ప్రతిరోజు ఇండియాలో ఎన్నో క్రైమ్స్ జరుగుతూ ఉంటాయి. అందులో కొన్ని పోలీసులు ఛేదించినా వారికి అంతుచిక్కని అన్సాల్వ్డ్ కేసెస్ కూడా చాలానే ఉంటాయి. దేశంలో ఇప్పటిదాకా సాల్వ్ కాని ఎన్నో మిస్టరీ కేసులు ఉన్నాయి. అందులో ఒకటే ఇది. పదమూడేళ్ల Aarushi Talwar, నలభై ఐదేళ్ల హేమరాజ్ బంజాడే జంట హత్యలు ఇప్పటికీ మిస్టరీ మర్డర్స్గానే మిగిలిపోయాయి. ఉన్నత కుటుంబంలో పుట్టి పెరిగిన ఆరుషి రెండు వేల ఎనిమిది మే పదహారున తన బెడ్రూమ్లో విగతజీవిగా పడి ఉంది. అలాగే నలభై ఐదు ఏళ్ల హేమరాజ్ మృతదేహం ఆరుషి ఇంటి మేడపై కుళ్ళిన స్థితిలో పోలీసులకు దొరికింది. పరువు ప్రతిష్టల కోసం కన్న తల్లిదండ్రులే సొంత బిడ్డను పొట్టన పెట్టుకున్నారని ఓ వర్గం చెబుతుంటే చివరికి కోర్టు మాత్రం వారు నిర్దోషులంటూ విడుదల చేసింది. ఇండియాస్ అన్సాల్వ్డ్ కేసెస్లో అత్యంత సంచలనాత్మకమైన ఈ కేసు పూర్తి వివరాలేంటో ఈ వీడియోలో చూద్దాం. Aarushi Talwar వయసు పదమూడేళ్లు, డాక్టర్స్ అయిన రాజేష్ తల్వార్, నుపూర్ తల్వార్ల గారాల పట్టి. ఢిల్లీలోని నోయిడాలో ఉంటూ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకునేది. May sixteenth two thousand eight ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు నిద్రలేచిన నుపూర్ తల్వార్ తమ కూతురుని నిద్రలేపేందుకు ఆమె గది వైపు వెళ్ళింది. అక్కడ పదమూడేళ్ల ఆరుషి రక్తపు మడుగులో చనిపోయి పడి ఉండడాన్ని తను చూసింది. ఆ వెంటనే బిగ్గరగా అరిచింది. ఆ అరుపు విని రాజేష్ కూడా అక్కడికి చేరుకున్నాడు. ముక్కుపచ్చలారని చిన్నపిల్లను ఇంత దారుణంగా ఎవరు చంపుంటారు? ఆరుషిపై ఇంత పగ ఎవరికి ఉండుంటుంది? ఇలా ఎన్నో ప్రశ్నలు ఇప్పటికీ ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. హత్య జరిగిన కొద్దిసేపటికే చుట్టుపక్కల వారు, మీడియా ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులకు కూడా సమాచారం అందడంతో వారు కూడా హుటాహుటిన స్పాట్కు వచ్చారు. అసలు ఈ హత్య ఎలా జరిగింది? మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా అని పోలీసులు ఆరుషి తల్లిదండ్రులను ప్రశ్నించారు. మేము ఇంట్లోనే ఉన్నాం, ఇల్లంతా కూడా క్లోజ్డ్ డోర్స్, ఏసీ యూనిట్లు ఉన్నాయి. దీనివల్ల తమకు ఎలాంటి శబ్దాలు వినిపించలేదని పోలీసులతో వారు చెప్పుకొచ్చారు. ఇక ఇక్కడే ఓ ఆసక్తికరమైన ట్విస్ట్ చోటు చేసుకుంది. ఆరుషి హత్య జరిగినప్పటి నుంచి ఆమె ఇంట్లో చాలా కాలంగా పనిచేస్తున్న నలభై ఐదు ఏళ్ల హేమరాజ్ కనిపించకుండా పోయాడు. పోలీసుల అనుమానం మొదట అతని మీదకు పోయింది. కాకపోతే కాకీలను మరింత షాక్కి గురిచేస్తూ హేమరాజ్ మృతదేహం ఆరుషి ఇంటి టెర్రస్ పైనే కుళ్ళిన స్థితిలో పోలీసులకు దొరికింది. దీంతో ఆరుషిని చంపిన కిల్లర్ ఎవరు అనేది దేశమంతటా పెద్ద సంచలనంగా మారింది. పోలీసులకు ఈ రెండు హత్యలు జరిగిన చోట్లో సాక్ష్యాధారాలను సేకరించడం పెద్ద సవాల్గా మారింది. హత్య జరిగిన కొద్దిసేపటికే మీడియా, చుట్టుపక్కల వారు రావడంతో కీలక ఆధారాలన్నీ కూడా తారుమారయ్యాయి. సరైన సాక్ష్యాలు దొరక్కపోవడం, హంతకుడిని పట్టుకోలేకపోవడంతో అటు సోషల్ మీడియా, ఇటు న్యూస్ ఛానల్స్ పోలీసులను ఏకిపారేశారు. అసలు ఆరుషికి ఏం జరిగింది? ఆమెను తల్లిదండ్రులే చంపేశారా? పనివాడు హేమరాజ్ శవం ఎందుకని కుళ్ళిన స్థితిలో కనిపించింది అంటూ ఎన్నో ప్రశ్నలను పత్రికలు, సోషల్ మీడియా లేవనెత్తాయి. దీంతో ఇది హై ప్రొఫైల్ కేసుగా తీసుకొని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును సిబిఐకి అప్పగించింది. May fifteenth two thousand eight Aarushi తల్లి నుపూర్ తన కూతుర్ని మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు స్కూల్ నుండి ఇంటికి తీసుకొచ్చింది. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత సాయంత్రం షిఫ్ట్ కోసం ఆమె హాస్పిటల్కి వెళ్ళింది. ఆమె ఈవినింగ్ షిఫ్ట్ సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉంటుంది. ఆ సమయంలో ఆరుషి ఇంట్లో ఒంటరిగా ఉంది. అలాగే ఆమెకు తోడుగా ఇంటి పనివాడు హేమరాజు కూడా ఉన్నాడు. తన షిఫ్ట్ ముగిసిన అనంతరం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు నుపూర్ ఇంటికి వచ్చింది. ఇక రాజేష్ తల్వార్, అతడి డ్రైవర్ రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఇంటికి వచ్చారు. రాజేష్ను ఇంట్లో దింపేసి కారును పక్కనే ఉన్న అతడి మామగారింట్లో పార్క్ చేశాడు డ్రైవర్. రాజేష్ ఇంట్లో కారు పార్క్ చేసుకునే స్థలం లేకపోవడంతో అతడు తరచూ కారును పక్కనే ఉన్న మామగారింట్లో పార్క్ చేయమని డ్రైవర్కి చెప్తాడు. ఆ రోజు కూడా అదే చెప్పాడు. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కారు పార్క్ చేసిన డ్రైవర్ తాళాలు రాజేష్కు ఇచ్చేందుకు అతడి ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో ఆరుషి, ఆమె తల్లి నుపూర్ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తుండగా హేమరాజ్ వారి పక్కనే కింద కూర్చొని భోజనం చేస్తున్నాడని, రాజేష్ బెడ్రూమ్ దగ్గర నిలబడి ఉన్నాడని, అదే ఆరుషిని తను చివరిసారిగా చూశానని పోలీసులకు ఇచ్చిన వాంగ్మూలంలో పేర్కొన్నాడు కార్ డ్రైవర్. ఆరుషి పుట్టినరోజు మే ట్వంటీ ఫోర్త్ కావడంతో ఆమెకు పుట్టినరోజు కానుకగా డిజిటల్ కెమెరాను బహుమతిగా ఇచ్చారు రాజేష్, నుపూర్. వారంతా కూడా దాంతో పలు ఫోటోలు దిగారు. ఇక చివరిసారిగా తమ కుమార్తెను రాత్రి పదకొండు గంటలకు పుస్తకం చదువుతుండగా చూశామని ఆమె తల్లిదండ్రులు పోలీసులకు చెప్పారు. అటు ఆరుషి చివరి ఫోటో రాత్రి పది గంటలకు తీసినట్లుగా గుర్తించారు పోలీసులు. ఇక ఆరుషి ప్రతిరోజు తన బెడ్రూమ్కి లాక్ చేసుకుంటుందని, హత్య జరిగిన రోజు లాక్ చేసిందో లేదో తాము చూడలేదని ఆరుషి తల్లి నుపూర్ పోలీసులతో చెప్పారు. May sixteenth two thousand eight రోజు మాదిరిగానే ఆ ఇంట్లో పనిచేసే మరో పని మనిషి భారతి ఆ రోజు ఉదయం కూడా ఇంటి దగ్గరకు వచ్చి తలుపు కొట్టింది. అలా ఆమె తలుపు కొట్టగానే పనివాడు హేమరాజు వచ్చి తలుపు తీసేవాడు. అయితే ఆ రోజు అతడు రాలేదు. ఒక పది నిమిషాలు చూసింది. లోపల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఇంటి వెనక వైపు నుంచి తలుపు తట్టింది. అప్పటికే నుపూర్ వెనకాల గుమ్మం నుంచి తలుపు తీయాలని చూస్తుంది. తన దగ్గర ఉన్న తాళాలను బయటికి విసిరి పనివాడు హేమరాజ్ కనిపించడం లేదని, ఎక్కడికో బయటకు పాలు తీసుకురావడానికి వెళ్ళి ఉంటాడని, వెళ్తూ వెళ్తూ లాక్ చేశాడని, బయట నుంచి తలుపు తీయమని భారతికి చెప్పింది. నుపూర్ ఇచ్చిన తాళాలతో తలుపు తీసి లోపలికి వచ్చింది పని మనిషి భారతి. అప్పటికి రాజేష్ తల్వార్ మెలకువగానే ఉన్నాడు. ఆ వెంటనే ఆరుషి గది వైపు వెళ్లిన నుపూర్ లోపలికి వెళ్ళగానే ఒక్కసారిగా పెద్దగా అరిచింది. వెంటనే పనిమనిషి భారతి, రాజేష్ అక్కడికి వెళ్ళి చూడగా ఆరుషి రక్తపు మడుగులో ఆమె గదిలో చనిపోయి పడి ఉండటాన్ని ముగ్గురు చూశారు. పని మనిషి భారతి వెంటనే ఫ్యామిలీ డాక్టర్కు ఫోన్ చేసి ఆ తర్వాత చుట్టుపక్కల వారిని పిలిచింది. ఇక ఈ విషయమే భారతి పోలీసులకు చెప్పింది. ఇక ఈ కేసును టేకప్ చేసిన CBI లోతైన దర్యాప్తు చేపట్టింది. కేసు రోజుకో మలుపు తిరుగుతూ వచ్చింది. CBI మొదటగా ఈ పని బయటవారు చేసుంటారని భావించింది. అయితే ఇంట్లోకి బయటవారు బలవంతంగా ప్రవేశించినట్లు ఎలాంటి ఆధారాలు కనిపించలేదు. అయితేనేం పలువురు బయటవారిని అనుమానితులుగా పరిగణనలోకి తీసుకుని CBI వారిని విచారించింది.
అయితే వారెవరు కూడా ఆరుషి ఇంట్లోకి వచ్చేంత చనువు లేకపోవడంతో CBI వారి అనుమానం తిరిగి ఆరుషి తల్లిదండ్రుల మీదకే మళ్ళింది. దీంతో CBI అనుమానితులను విచారించిన తర్వాత సేకరించిన ఆధారాలతో ఆరుషి హత్యలో ఆమె తల్లిదండ్రుల పాత్ర ఉందని ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. అలాగే క్రైమ్ సీన్లో ముఖ్యమైన ఆధారాలను వారు పాడు చేసి ఉంటారని అనుమానం కూడా వ్యక్తం చేసింది. ఆరుషి తల్లిదండ్రులకు వ్యతిరేకంగా కీలక సాక్ష్యాలను సేకరించింది CBI. ఆరుషి, హేమరాజ్ ఇద్దరు కూడా అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో హత్యకు గురైనట్లు పోస్టుమార్టం రిపోర్ట్స్ చెబుతున్నాయి. అటు ఆరుషి తండ్రి రాజేష్ రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాలకు తన ల్యాప్టాప్ నుంచి ఆఖరి మెయిల్ పంపినట్లు గుర్తించారు CBI అధికారులు. అటు ఆరుషి ఇంటర్నెట్ రూటర్ తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఆన్లో ఉన్నట్టు గుర్తించారు. అంటే రూటర్ను ఆపేందుకు వెళ్లిన వ్యక్తి ఆరుషి బెడ్రూమ్లో రక్తంతో తడిచిన మంచం చుట్టూ తిరిగి అక్కడే పడి ఉన్న శవాన్ని దాటి వెళ్ళాలి. మృతదేహాన్ని గమనించకుండా వెళ్లడం అసాధ్యం. దీన్ని బట్టి చూస్తే ఇది ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు చేసిన పనేనని CBI వారికి కలిగిన గట్టి అనుమానం. రెండు వేల పదకొండులో తల్వార్ దంపతులను CBI ప్రాథమిక అనుమానితులుగా పేర్కొని ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఇక దీనిపై నుపూర్ రాజేష్ అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ వేయగా వారి పిటిషన్ను కోర్టు రద్దు చేసింది. CBI వారు చెప్తున్నది ఇది. హత్య జరిగిన రోజు రాత్రి రాజేష్ తల్వార్కు ఏవో శబ్దాలు వినిపించాయి. దాంతో అతడు పనివాడు హేమరాజ్ గది వైపు వెళ్ళాడు. అక్కడ అతడు కనిపించకపోవడం, ఆరుషి గది నుంచి శబ్దాలు వినిపిస్తుండడంతో అటువైపు వెళ్ళి చూడగా అప్పటికే హేమరాజ్ ఆరుషితో శృంగారంలో ఉండటాన్ని గమనించాడు. కోపోద్రిక్తుడైన రాజేష్ హాల్లోని గోల్ఫ్ స్టిక్ని తీసుకొని హేమరాజ్ తలపై బలంగా బాదాడు. దీంతో అతడు మంచం మీద నుంచే నేలపైన పడిపోయాడు. ఆ వెంటనే బాకుతో ఆరుషిపై దాడి చేశాడు రాజేష్. ఇక ఆ శబ్దాలు విన్న నుపూర్ నిద్రలేచి ఆరుషి గదిలోకి పరుగులు పెట్టింది. అక్కడ చావుబతుకుల్లో ఉన్న హేమరాజ్, ఆరుషులు కనిపించారు. అప్పటికే ఆరుషి తుది శ్వాస విడిచింది. ఇక దంపతులిద్దరూ కూడా ఆరుషిది పరువు హత్య కాస్త హత్యగా చిత్రీకరించడానికి సాక్ష్యాలు తారుమారు చేసే పనిలో పడ్డారు. ఆరుషిని హేమరాజ్ చంపినట్లుగా సీను రీక్రియేట్ చేశారు. ఒకవైపు గోడల మీద, నేల మీద ఉన్న రక్త మరకలను రాజేష్ క్లీన్ చేయగా నుపూర్ ఆరుషి ప్రైవేట్ పార్ట్స్ని శుభ్రం చేసి అన్ని ఆధారాలను నాశనం చేశారు. ఓ పెద్ద క్లాత్తో హేమరాజ్ శవాన్ని ఇంటి టెర్రస్ పైన పెట్టి బయట నుంచి తాళం వేసి ఏమీ తెలియనట్లుగా ఇద్దరు హేమరాజ్ గదిలో నుంచి ఇంటిలోకి వచ్చారు. కాగా CBI సమర్పించిన ఆధారాలతో రెండు వేల పదమూడులో తల్వార్ దంపతులకు జీవిత ఖైదు విధించింది న్యాయస్థానం. అయితే ఈ ఘటనలో ప్రత్యక్ష సాక్షులు లేనందున వారిని నిందితులుగా పరిగణలోకి తీసుకోలేమన్న అలహాబాద్ కోర్టు కింద కోర్టు వారికి విధించిన జీవిత కోర్టును రద్దు చేసి నాలుగు సంవత్సరాల తర్వాత రెండు వేల పదిహేడులో నుపూర్ రాజేష్లను నిర్దోషిగా విడుదల చేసింది. ఈ కేసులో ఇప్పటికీ అసలు ఆరుషిని ఎవరు చంపారు, ఎలా చంపారు అనే విషయాలు మాత్రం మిస్టరీగానే ఉండిపోయాయి. హేమరాజు ఆరుషి ఇద్దరు శృంగారం చేసుకుంటుండగా తండ్రి రాజేష్ చూసి కోపోద్రిక్తుడై కూతురును పనివాడిని చంపేశారని CBI అంటుంటే, రాజేష్కు మరో మహిళతో అక్రమ సంబంధం ఉందని, అది ఆరుషికి తెలియడంతో ఆమెను చంపేశాడని, ఇక ఆరుషి చావును హేమరాజ్ చూడడంతో ఆధారాలను తుడిచివేయడానికి అతన్ని కూడా హతమార్చాడని మరికొంతమంది చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ కేసు ఇప్పటికీ అన్సాల్వ్డ్గానే మిగిలిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.